శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. ఇదిగోండి, మనం పొద్దున 8:30, 9కి దీపం ముట్టించినాము. ఇప్పుడు టైం మళ్ళీ కరెక్ట్ 9 అవుతుంది. 12, 13 గంటల నుండి ఈ దీపం వెలుగుతా ఉంది చూడండి, ఎంత ముద్దుగా అనిపిస్తుంది అట్లా. నాకైతే కిచెన్ నుండి హాల్లోకి వెళ్ళేటప్పుడు దారిలో మన దేవుడి రూమ్ ఉంటుంది, అటు ఇటు వెళ్ళేటప్పుడల్లా చూస్తూ ఉంటాను. దేవుడి దగ్గర దీపం ఉందా, కొండెక్కిందా, ఉందా, కొండెక్కిందా అని చూస్తూ ఉంటాను. మనసుకి ఏదో తెలియని తృప్తి అనిపిస్తుంది. మీకు అంతేనా, అలానే అనిపిస్తుందా? తెంపడానికి బాక్స్ కానీ ఏం తేలేదు అనమాట, బౌల్ కానీ. అందుకని ఇక డొప్పలా కుట్టాను. ఇదేంటి అంజీర్ చెట్టుది ఆకు అనమాట, డొప్పలా కుట్టాం. నాకైతే డొప్పలా ఇలా ఇష్టం, ఏదైనా తీసుకురానప్పుడు ఇట్లా డొప్పలో కూరగాయలు కూడా ఎక్కువగా ఉంటే డొప్పలో కట్టే పెట్టేసుకొని తెచ్చి తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇదిగోండి, ఇంత మంచిగా అనిపిస్తుంది పచ్చటి ఆకులు. ఇలా అన్ని పువ్వులు మన దగ్గర ఏమున్నాయి అవి తెంపుకొని పోదాం. బుజ్జి కుండలో దానిమ్మ చెట్టుకి పూత వచ్చింది కదా, ఇదిగోండి, ఇది మన కాయ అయ్యేటువంటిది పూత అనమాట. ఆ డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ లావుగా వస్తే కాయ వచ్చేది, ఇక్కడ లావుగా కాకుండా పలచగా వస్తే నార్మల్ది చూపిస్తానండి. ఇదిగోండి, ఇక్కడ ఇంకా వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తే దీనికి కాయలు రావు. ఇదిగోండి, ఇక్కడ ఏం లేదు చూడండి. ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను రండి. అదే ఆ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నాన్న అది. ఇదిగోండి, ఇదిగోండి, ఇక్కడ ఉంది చూడండి. దీనికి
కాయలు రావు.
ఇదిగోండి, ఇక్కడ లావుగా లేదు.
ఇది కాయలు రానిది, ఇది కాయలు వచ్చేది.
రెండు కూడా కాయలు రానివి.
ఇక్కడ దొడ్డుగా ఉంది.
లేదు లేదు, కాయలు తెంపు. ఒక పైనుంచి పైనుంచి. ఇప్పటికి నా ఐదు ఆరు వచ్చాయి, ఇంకొక రెండు ఉంటే ఈరోజుకి ఒక్కటి కట్ చేసుకున్నాం. అది కూడా కట్ చేసి.
ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది.
ఇంకేముందమ్మా?
ఇక్కడ.
అది బుజ్జిగా ఉంది కదా, వేరే చెట్టుది కదా నువ్వు అన్నది, ఈ చెట్టుకేనా? అది ఉండండి, ఇంకా పెద్ద కావాలి. అది మొన్ననే స్టార్ట్ అయింది నాన్న, తెలిసి చూసా. ఆ చెట్టు ముళ్ళులు ఉంటాయి నాన్న, తెలిసి చూసాను. అది ఇంకా పెద్ద కావాలి. కొంచెం చిన్న కాయలు ఉన్నా కానీ లోపల సీడ్స్ అయితే మంచి రెడ్గా వస్తాయి.
ఇదిగోండి, మనం ఇప్పుడు పెట్టిన
అదేం చెట్టు?
Rain lilies.
Good boy. ఇదిగోండి, మొన్న మనం పెట్టుకున్నటువంటి టమాటా మొక్కలు. ఇదిగోండి, ఒకటి పచ్చిమిర్చి మొక్క ఉండే, దాన్ని కూడా దీంట్లో పెట్టేసుకున్నాను. మనం మొన్న పెట్టుకున్న బెండ విత్తనాలు అయితే ఇంకేం విత్తనాలు అయితే రాలేవు. మళ్ళీ ఈరోజు వాటర్ పోసాం. మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అయినట్టే ఉంది అప్పుడే. ఇదిగోండి, ఈ యొక్క దానిమ్మ చెట్టుకి ఇలా వస్తాయి అన్నమాట పెస్ట్. ఇక్కడికి కొమ్మలు కట్ చేసేయాలి. ఇంకోండి, ఒక్కసారి ఒక కొమ్మకి స్టార్ట్ అయింది అనుకోండి, చెట్టు మొత్తం వస్తుంది ఆ పెస్ట్. ఇదే పెస్ట్ మనకి గ్రాసోపర్ అంటారు కదా, గ్రాసోపర్స్ లాగా మారుతాయి అట్లే వదిలేస్తే. ఒకసారి ఒక చెట్టుకి అట్లే ఇది మొత్తం చెట్టు నిండా గ్రాసోపర్స్ వచ్చాయి. అప్పుడైతే చెట్టు మొత్తం కట్ చేశాను.
చిన్న చిన్న పాపలు వచ్చినాయి గ్రాస్.
అసలు ఇవి గ్రాస్ హోపర్స్ ఎగ్స్ పెడతాయేమో అనుకుంటున్నాను. అక్కడక్కడ గ్రాస్ హోపర్స్ కనిపిస్తూ ఉంటాయి చెట్లకి.
మెల్లి బగ్స్ మన మీద కూడా వస్తాయా అమ్మ?
దేని మీద వస్తాయి దానికి.
ఇప్పుడే నీ మీద వచ్చింది ఇట్లా పీకి.
ఇదిగోండి టమాటా మంచిగా పగిలింది.
తినిపిద్దాం. ఎవరు పలగొట్టిండ్రు?
అదే విచ్చుకుంటుంది అట్లా. ఇదిగోండి కొత్త చెట్టుకి బుజ్జి పూత.
ఎక్కడ? ఆహా. మనం పెట్టిన దగ్గర ఎక్కడైనా ప్లాంట్స్ వచ్చినాయా?
చూడు ఒకసారి. ఇదిగోండి దీని కూడా అన్నిట్లలో పెట్టినాం నాన్న.
ఇక్కడ పెట్టిన.
చేతి పెట్టి చూడాల్సిన అవసరం లేదు, చూస్తే చూస్తే కనిపిస్తుంది కాదు మనం పెట్టి.
ఇగో అమ్మ, అమ్మ ఇది వచ్చింది.